అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, రానున్న రోజుల్లో GVMC స్టడీ టూర్ అనేది అనౌన్స్ చేశారు. మొన్న కౌన్సిల్లో కూడా చాలామంది మేము సంతకాలు కూడా పెట్టడం జరిగింది. ఈ GVMC స్టడీ టూర్కి అనుకూలంగా స్టడీ టూర్ పెడుతున్నారంటే, ఫలానా 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు పెడుతున్నారంటే మేమంతా స్వాగతించాం. బట్ దీంట్లో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏంటంటే, గతంలో మీకు తెలుసు, గతంలో 4 స్టడీ టూర్లు పెట్టారు. ఆ 4 స్టడీ టూర్లు పెట్టినప్పుడు ఒకే కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఈ స్రవంతి ట్రావెల్స్ అని రమణ అనే వ్యక్తికి ఈ యొక్క కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగాయో మీ అందరికీ తెలుసు. ఒకసారి బస్సులో వెళ్తుంటే, హిమాచల్ ప్రదేశ్లో వెళ్తుంటే చాలా మీడియాలు మీరు కూడా అప్పుడు కవర్ చేశారు. బస్సులు ఈ రాళ్ళు అన్నీ కూడా పడిపోతున్నాయని చెప్పేసి మధ్యలో ఉండిపోతే సుమారు ఒక 12-13 గంటలు అక్కడే స్టక్ అయ్యాం. ఫుడ్ లేదు, ఇంకేం లేదు. చాలామంది అక్కడ టూరిస్ట్ గైడ్లు కూడా వాళ్ళందరూ కూడా అన్నారు, ఈ టైంలో ఎందుకండి బస్తో ప్రయాణం ఈ రూట్లో పెట్టారని చెప్పేసి చెప్పినా సరే, ఆ రోజు వర్షం పడుతుంది, నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాం అని చెప్పినా సరే ఆ టూర్ గైడ్ ఏమో ససేమేరా ఒప్పుకోకుండా మనందరు కార్పొరేటర్స్ అందరి ప్రాణాలని పణంగా పెట్టి తీసుకెళ్ళిపోయారు. ఏదో దేవుడి దయ వల్ల బయటపడ్డాం. మళ్ళీ నెక్స్ట్ టైం అలాగే బస్సులో వెళ్తుంటే కరెక్ట్గా ఘాటీకి వెళ్ళే ముందు నెక్స్ట్ టూర్కి, సెకండ్ టూర్లో నేను చెప్తుంది, బస్సు బ్రేక్స్ ఫెయిల్ అయిపోయాయి. ఆ బస్సులో నేనే ఉన్నాను. బస్ బ్రేక్స్ ఫెయిల్ అయిపోతే హైవే మధ్యలో వెళ్ళి ఫుట్పాత్కి, పక్కనున్న ఫుట్పాత్ని గట్టిగా వెళ్ళి అది బస్సు ఢీ కొడితే కానీ ఆ బస్సు ఆగలేదు. ఢీ కొట్టిన తర్వాత కూడా చాలా దూరం వరకు డ్రాగ్ అయ్యి వెళ్ళింది. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, సేఫ్టీ కార్పొరేటర్స్ టూర్కి వెళ్తున్నారంటే వాళ్ళు సేఫ్గా వెళ్ళి రిటర్న్ రావాల్సిన బాధ్యత ఆ టూర్ గైడ్ తీసుకోవాలా లేదా? లాస్ట్ టూర్లో అంటే మొన్న 2024లో జరిగిన టూర్లో లాస్ట్ 2 రోజులు ఉన్నాయి అని ఉన్న సమయంలో ఈ కాంట్రాక్టర్, ఈ రమణ ఎవరైతే ఈ స్రవంతి కాంట్రాక్టర్ ట్రావెల్స్ కాంట్రాక్టర్ ఉన్నారో ఫోన్లు ఆపేసి ఫరారు అయిపోయారు. ఎవరి ఫోన్లు కూడా మనకు ఒక ఆఫీసర్ని అప్పుడు పెట్టారు, ఎవరైతే GVMC తరఫున ఒక లైసెన్సింగ్ ఆఫీసర్ అని, వాళ్ళ ఫోన్ కూడా ఎత్తడం మానేశాడు. అందరి ఫోన్లు ఆపేసి ఎక్కడో ఫరారు అయిపోయి అక్కడ సుమారు ఒక 20 మంది కార్పొరేటర్స్ స్టక్ అయిపోయి ఉన్నారు లాస్ట్లో. అయితే ఆ సమయంలో ఉన్న కమిషనర్ గారు సంపత్ కుమార్ గారు, ఆయన దాంట్లో చొరవ చూపించి మళ్ళీ వాళ్ళందరికీ రిటర్న్ ఫ్లైట్ టికెట్స్ తీస్తే నేను కూడా దాంట్లోనూ మీ అందరం కూడా కలిసి రిటర్న్ రావడం జరిగింది. అప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, సార్ మేము చాలా తప్పు పని చేసామండి ఇలాంటి కాంట్రాక్టర్కి ఇవ్వడం, నెక్స్ట్ టైం మేము మంచి కాంట్రాక్టర్కి ఇస్తాం, ఏదైతే రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, ఇలాగ వన్ మ్యాన్ షో కాదు. గతంలో అంటే 2021కి ముందు ఎప్పుడైనా GVMC tours వెళ్ళినా, వేరే డిస్టిక్లో టూర్స్ ఆర్గనైజ్ చేసిన సదరన్ ట్రావెల్స్ అని, లేకపోతే ఇంకా రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి సార్, ఒక వ్యవస్థ ఉంది సార్, అలాంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా నీట్గా ఆర్గనైజ్ చేస్తారు. ఇలాంటి గతంలో చాలా వరకు చాలా కంప్లైంట్స్ వచ్చాయి ఫుడ్ విషయంలో కానీ, అలాగే వాళ్ళు సరిగ్గా సదుపాయాలు లేవు అని చెప్పేసి. అలాగే లాస్ట్ టూర్ 2024 టైంలో సుమారు ఒక 35 మంది కార్పొరేటర్ సంతకాలు పెట్టి అప్పుడున్న కమిషనర్ గారికి, అప్పుడున్న మేయర్ గారికి లెటర్ ఇచ్చాం, ఈ స్రవంతి ట్రావెల్స్ని బ్లాక్ లిస్ట్ చేయండి, నెక్స్ట్ టైం ఏ విధంగా కూడా వాళ్ళకి మందే కాదు ఎక్కడ టూర్స్ అయినా సరే ఈ GVMC కానీ లేకపోతే వేరే మున్సిపల్ కార్పొరేషన్స్ కూడా ఈ మెసేజ్ పాస్ ఆన్ చేయండి అని చెప్పేసి మేమే లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. అప్పుడున్న కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. కానీ నూతనంగా ఎన్నికైన మేయర్ గారు గతంలో ఆయన కూడా దీన్ని ఏదైతే ఈ కాంట్రాక్టర్ని గట్టిగా విమర్శించారు, అసలు సదుపాయాలు బాగాలేవు, ఇలాంటి కాంట్రాక్టర్స్ ఇవ్వడమే తప్పు అని చెప్పేసి. అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ అదే కాంట్రాక్టర్కి ఇస్తున్నారని తెలిసి సమాచారం వచ్చింది. నేను నిన్న కమిషనర్ గారిని పర్సనల్గా కలిసి చెప్పడం కూడా జరిగింది. కమిషనర్ గారు గతంలో ఇలాగా మీరు కొత్తగా వచ్చారు, బట్ పాత కమిషనర్ గారికి దీని మీద పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఉంది, ఆయన ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ డిపార్ట్మెంట్లోనే CDMAగా ఉన్నారు, కావాలంటే మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. గతంలో ఇలాగా చాలా సేఫ్టీ ఇష్యూస్ ఉన్నాయి. మన ఎవరైతే ఈ వన్ మ్యాన్ షో ఉన్నారో, ఈ గతంలో ఏదైతే మీరు గతంలో చెప్పినట్టు సదరన్ ట్రావెల్స్లోనే ఈయన ఒక మేనేజర్గా పనిచేస్తూ GVMCలో టూర్స్ అవుతున్నప్పుడు లైసెన్సింగ్ ఆఫీసర్గా ఉంటూ అక్కడి నుంచి బయటకు వచ్చి స్రవంతి ట్రావెల్స్ అని పేరు పెట్టి అప్పటి నుంచి ఈయన GVMC తాలూకా కాంట్రాక్ట్స్, ఈ టూర్ కాంట్రాక్ట్స్ తీసుకుంటున్నారు. అది నామినేటెడ్ బేసిస్లో ఆయనకి ఇచ్చేస్తున్నారు, ప్రతిసారి ఈయనకే ఇస్తున్నారు, చాలా ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారు. సరే, ఖర్చు పెట్టిన డబ్బులకి కరెక్ట్గా మనకి సదుపాయాలు ఇస్తున్నారా లేదా ఇప్పుడు కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. కమిషనర్ గారు చెప్పిన తర్వాత కూడా మాకు వచ్చిన సమాచారం ఏంటంటే కొంతమంది నాయకులు ఒత్తిడి పెట్టి ఆ వ్యక్తికే ఇవ్వండి అని చెప్పేసి చెప్తున్నారు, మళ్ళీ ఆ వ్యక్తికే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా సమాచారం వస్తుంది. అయితే మీడియా ద్వారా నేను డైరెక్ట్గా కమిషనర్ గారిని ఒకటే అడుగుతున్నాను, కార్పొరేటర్స్ భద్రత ఎవరు తీసుకుంటారు? రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? సేఫ్టీ ఎవరు తీసుకుంటారు? మళ్ళీ 3 సార్లు ఇన్సిడెంట్స్ అయ్యాయి, అలాంటి వ్యక్తి చేతిలో మళ్ళీ తీసుకెళ్ళి టూర్ పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మీడియా ద్వారా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మంచి ఏదైతే ఈ టూర్స్ ఆర్గనైజ్ చేసే ఎక్స్పీరియన్స్ ఉందో, మనం కాంట్రాక్ట్స్ ఇచ్చినప్పుడు చాలా ఆలోచిస్తాం కదండి, క్వాలిటీ కంట్రోల్ ఉంది GVMCలో అని చెప్పి. ఇలాంటి వాటిలో ఎందుకు మనం పాత రికార్డ్స్ ఎందుకు మనం తిరిగేయట్లేదు? పాత వీళ్ళు చేసిన ఏదైతే యాక్సిడెంట్స్ ఉన్నాయి, గతంలో కార్పొరేటర్స్ తాలూకా ప్రాణాలని పణంగా పెట్టి ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగాయి, సదుపాయాలు బాగాలేవని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది, సంతకాలు పెట్టి రిటర్న్గా ఇవ్వడం జరిగింది. అయినా సరే మళ్ళీ అదే కాంట్రాక్టర్కి మీరు ఇస్తున్నారు అంటే దాంట్లో ఏం మర్మం ఉందో నాకే తెలియట్లేదు. అయితే కమిషనర్ గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే ఒత్తిడి పెడుతున్నారో ఆ ఒత్తిడి పెడుతున్న పేర్లు బయట పెట్టండి. ఎందుకంటే గతంలో ఇదే టూర్స్లో చాలా అవినీతి జరిగిందని చెప్పేసి ఇదే పీలా శ్రీను గారు ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆయన బయటకు చెప్పడం జరిగింది, ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ కాంట్రాక్టర్కి ఇవ్వడం వెనకాతల కమిషనర్ గారు చెప్పాలి. ఎందుకంటే గౌరవ మేయర్ గారు కానీ గౌరవ కౌన్సిల్ కానీ టూర్కి వెళ్ళాలి అని చెప్పేసి మేము ప్రతిపాదన చేస్తాం, కానీ ఎవరికి ఇవ్వాలనేది కమిషనర్ గారే డిసైడ్ చేయాలి. ఎందుకంటే లాస్ట్కి ఎగ్జిక్యూటింగ్ అథారిటీ ఆయనే బాధ్యత తీసుకోవాలి. రేపు పొద్దున ఏమైనా ఇన్సిడెంట్ అయిందనుకోండి, లేకపోతే ఇంకెవరికైనా ఏమైనా ఇబ్బంది అయితే కమిషనర్ గారు బాధ్యత తీసుకుంటారా? ఇలాంటి వ్యక్తికి మళ్ళీ టూర్ బాధ్యతలు ఇవ్వడం వెనకాతల అసలు ఏ మెసేజ్ ఇస్తున్నాం మనం సొసైటీకి కానీ పబ్లిక్ కానీ? మనం ఒక టూర్ కూడా కరెక్ట్గా ఆర్గనైజ్ చేసే స్థితిలో మనం లేమా? సో నేను ఒకటే అడుగుతున్నాను కమిషనర్ గారికి, దయచేసి మీరు పునరాలోచించి ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి, వీళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలని నేను సజెస్ట్ చేయట్లేదు, ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి భద్రంగా సేఫ్గా వెళ్ళి కార్పొరేటర్స్ మళ్ళీ వచ్చే విధంగా మీరు ఈ టూర్ని ప్లాన్ చేయండి. దయచేసి కార్పొరేటర్స్ తాలూకా ప్రాణాలని పణంగా పెట్టి ఇలాంటి టూర్స్ పెట్టొద్దని చెప్పేసి నేను మీకు కమిషనర్ గారు, గౌరవ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కాంట్రాక్టర్ మీద మంచి రికార్డ్స్ లేవు అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అయితే ఆయన దాని మీద నేను చూస్తానని చెప్పేసి అన్నారు. బట్ ఈరోజు పొద్దున్న నాకు వచ్చిన సమాచారం ఏంటంటే, కొంతమంది నాయకులు ఒత్తిడి వల్ల, కూటమి నాయకులు ఒత్తిడి వల్ల మళ్ళీ అదే కాంట్రాక్టర్కి ఇవ్వాలి అని చెప్పేసి ఆ ఒత్తిడి తీసుకొస్తున్నారు. కమిషనర్ గారు దానికి తల వంచాల్సి వస్తుందని చెప్పేసి సమాచారం ఉంది. సో నేనైతే క్లియర్గా కమిషనర్ గారికి ఒకటే అడుగుతున్నాను, కార్పొరేటర్ల భద్రత మీకు అవసరమా లేదా? కార్పొరేటర్ల తాలూకు ప్రాణాలని మీరు పణంగా పెట్టి ఇలాంటి వ్యక్తులకి, గతంలో ఇలా ఇన్సిడెంట్ జరిగిన వ్యక్తికి మళ్ళీ టూర్స్ అప్ చెప్తారా? అసలు ఏం ట్రాక్ రికార్డు ఉంది? మళ్ళీ ఇంకో విషయం చెప్తారు ఏంటంటే, మాకెవరు కాంట్రాక్టర్స్ రావట్లేదు ఈ టూర్ తాలూకా దీని మీద అని. ఏ జీవీఎంసీఏ కాదు కదా, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది, దాంట్లో ఎంతోమంది కాంట్రాక్టర్స్ వస్తున్నారు. వాళ్ళు ఎందుకు మనం అప్రోచ్ అవ్వట్లేదు కాంట్రాక్టర్స్ ఇవ్వమని? అసలు పేపర్లు వేస్తున్నారా మన కాంట్రాక్టర్స్ కావాలి టూర్స్ గురించి అని చెప్పేసి? లాస్ట్ మినిట్ వరకు తీసుకురావడం, ఇంకెవరు లేరు ఈ వ్యక్తికే ఇవ్వాలని చెప్పేసి కొంతమంది నాయకులు దీంట్లో మరి వాళ్ళకి ఏమి సొంత ప్రయోజనాలు ఉన్నాయో తెలియదు, కానీ వాళ్ళు ఒత్తిడి పెట్టి కమిషనర్ గారికి వాళ్ళకే ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే గతంలో ఏదో చిన్న చిన్న ఏదో జరిగాయంటే వేరే విషయం. అసలు బ్రేక్స్ ఫెయిల్ అవడం ఏంటండి బస్సుది? అసలు ఏసీ కూడా దాంట్లో బస్సుల్లో పనిచేసేవి కాదు, సరే అడ్జస్ట్ అయి ఉన్నారు. కానీ బ్రేక్స్ ఫెయిల్ అయ్యి వెళ్ళి ఒక ఫుట్పాత్ని గుద్ది అది ఆపే వరకు తెచ్చుకున్నామంటే పరిస్థితి ఏంటండి? సేమ్ లాస్ట్ టైం ప్రస్తుతం ఎవరైతే నూతనంగా ఎన్నికైన మేయర్ గారు ఆయన అన్నారు క్లియర్గా, ఈ కాంట్రాక్టర్ని మార్చి మంచి కాంట్రాక్టర్ని పెడతాం. మరి ఏమైందండి ఈరోజు? మర్చిపోయారా మీరు? లేకపోతే గతంలో మనమే ఆరోపించాం కదా, వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా నాయకులు కుమ్మక్కయ్యి దీంట్లో అవినీతి జరిగింది, చాలా డబ్బులు దానికి తగినట్టు సదుపాయాలు లేవని. మరి ఈరోజు ఏ విధంగా కాంట్రాక్టర్ని మనం ఎంకరేజ్ చేస్తున్నాం అని చెప్పేసి నేను మీడియా ద్వారా గౌరవ మేయర్ గారిని కూడా ప్రశ్నిస్తున్నాను.
కూటమి మిత్రులు అంటున్నారు ఎవరండి?
ఇప్పుడు
మీరు గతంలో అంటే టూర్కి వెళ్ళినప్పుడు సంపత్ కుమార్ గారికి రాసిచ్చారని చెప్పారు కదా, 35 మంది కార్పొరేటర్లు వస్తామని. మరి వాళ్ళు ఎవరు ఎందుకు స్పందించలేదు, మీరు ఒక్కరే స్పందించారు ఏంటి?
అంటే ఫస్ట్ డే నేను ఈరోజు నిన్నే నాకు తెలిసింది ఇదే కాంట్రాక్టర్కి ఇస్తున్నారని చెప్పేసి ఇమీడియట్గా నేను స్పందించాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ కమిషనర్ గారికి కానీ ప్రజలు కూడా తెలియాలి ఏం జరుగుతుందని చెప్పేసి. వాళ్ళు ఎవరు వస్తారు, వీళ్ళు ఎవరు వస్తారు వెయిట్ చేసుకుంటూ అయితే మళ్ళీ ఇది ఇప్పుడు చెప్పడం ఏంటంటే ఇమీడియట్గా మీరు చెప్పాలి కదా అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు, మీడియా కూడా అడుగుతారు. సో అందుకోసమే నేను ఇమీడియట్గా స్పందించాను. రానున్న రోజుల్లో రేపో ఎల్లుండో మిగతా వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళ ద్వారా, వాళ్ళ మాధ్యమాల ద్వారా వాళ్ళు కూడా ఈ మెసేజ్ని పాస్ ఆన్ చేస్తారని అనుకుంటున్నాను.
సార్, కూటమి మిత్రులు అంటున్నారు, కూటమి మిత్రులు ఎవరండి?
అలాగే ఏమండి,
కూటమి మిత్రులు కొందరు అది ప్రోత్సహిస్తున్నారు అంటున్నారు కదా బస్సు.
కొంతమంది నాయకులు ఉన్నారు, ఎవరు ఒత్తిడి పెడితే కమిషనర్ గారు ఒప్పుకుంటున్నారో అది ఆయన చెప్తేనే బాగుంటుంది. దాంతోపాటు కౌన్సిల్లో కూడా గతంలో మీకు తెలుసు, నిన్నే కౌన్సిల్ జరిగింది. అసలు మీరు కూడా తినుంటారు భోజనాలు, అది కూడా నేను తిన్నారు. అసలు ఏమాత్రం క్వాలిటీ ఉందండి? అసలు అంతకుముందు అయితే వేరే హోటల్ నుంచి వచ్చేది, సరే బాగాలేదని చెప్పేసి, లేకపోతే ఇంకో ఎవరో కాంట్రాక్టర్ పెట్టారని చెప్పేసి మార్చి మన కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే మంచి ఫుడ్ పెట్టారు. యాక్చువల్లీ ఫస్ట్ సెకండ్ కౌన్సిల్కి. ఈ కౌన్సిల్ చూస్తే నిన్న కంప్లీట్గా అసలు తినే పరిస్థితి లేదండి ఫుడ్. మరి ఏ కూటమి నాయకుడు అండదండలతో ఆ కాంట్రాక్ట్ మళ్ళీ ఇస్తున్నారని నాకు అర్థం కావట్లేదు. అసలు 2 నెలలకో 3 నెలలకో పెట్టే ఒక కౌన్సిల్కి మంచి ఫుడ్ పెట్టాలి కదండి. అసలు నిన్నైతే నా ఆరోగ్యంతో పాడైపోయింది. నాకు ఆరోగ్యం పాడై నేను నైట్ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాల్సి వచ్చింది ఆ ఫుడ్ తినేసి. మరి ఏ విధంగా ఇది తీసుకుంటున్నారో లేకపోతే ఎవరు బలవంతం పెడుతున్నారో ఆ కాంట్రాక్టర్స్కి ఇవ్వాలని చెప్పేసి నాకైతే తెలియట్లేదు. ఖచ్చితంగా నేను principal secretary MA and UD ఆయన కూడా నేను సంపత్ కుమార్ గారు కూడా నేను లెటర్ రాస్తాను. కార్పొరేటర్స్ తాలూకు భద్రతని ఈ విధంగా పణంగా పెడుతూ ఆ కాంట్రాక్టర్కి ఇవ్వడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము. ఎందుకంటే ఇక్కడి నుంచి పంపించేస్తారు, అక్కడ ఏదో హిల్ స్టేషన్స్లో లేకపోతే అక్కడ రోడ్లు సరిగ్గా ఉండవు, ఈ బళ్ళు బ్రేకులు ఫెయిల్ అయిపోవడం, లేకపోతే సదుపాయాలు బాగుండకపోవడం జరిగితే ఎవరండి బాధ్యత తీసుకుంటారు? ప్రజాప్రతినిధులు ఒక అధ్యయన యాత్రకి వెళ్తున్నప్పుడు ఆ అధ్యయన యాత్ర కరెక్ట్గా జరిగే, ఆ కాంట్రాక్టర్ కరెక్ట్గా ఉన్నారా లేదా అని చూడాల్సిన బాధ్యత ఎవరిదండి? గౌరవ కమిషనర్ గారిది కాదా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. సో ఖచ్చితంగా అన్ని విధాలుగా మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. 60 మందిలో అందరికీ ఫస్ట్ ర్యాంక్ వచ్చేది కదండి. ఒకలో ఇద్దరు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, మిగతా వాళ్ళకి అలా అని చెప్పేసి మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఆ సబ్జెక్ట్ తెలియదని కాదు. అయితే ఈ తాలూకా అధ్యయన యాత్రలు ఏంటంటే మనం ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్స్ ఉంటాయో దాంట్లో వాళ్ళు చేస్తున్న చెత్త సేకరణ ప్రక్రియ కానీ, కొండ ప్రాంతాల్లో ఎలాగా చెత్త సేకరణ చేస్తున్నారు, వేస్ట్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు విశాఖపట్నంలో సిఎన్డి వేస్ట్ ఉంది. ఆ సిఎన్డి వేస్ట్ని ఎలాగా మిగతా జిల్లాలు, మిగతా రాష్ట్రాలు, అక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మంది టైర్ 2 సిటీ, అంటే సుమారు 20 లక్షల జనాభా ఉన్న విశాఖపట్నం సిటీ మంది. అదే కొన్ని సిటీస్లో ఏదైతే సుమారుగా కోటి జనాభా ఉన్న సిటీలు ఉన్నాయి. అంటే ఫ్యూచర్లో విశాఖపట్నం జనాభా పెరుగుతున్నప్పుడు, మెట్రో రైలు వస్తున్నప్పుడు అనేక సమస్యలు ఏవైతే వస్తున్నాయో అది దాన్ని ఏ విధంగా వాళ్ళు అధిగమిస్తూ ముందుకెళ్తున్నారో ఆ తాలూకా మున్సిపల్ కార్పొరేషన్స్ మాకు ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో దాంట్లో మనం నేర్చుకుంది ఏంటంటే రానున్న రోజుల్లో మనం ఈ సమస్యలకి మళ్ళీ మనం లోన్ అవ్వకూడదు, దాన్ని ఎలాగ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు అనే ఒక ఆలోచన ప్రజాప్రతినిధులకి చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. సో అందుకోసం ఈ అధ్యయన యాత్ర వల్ల ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కొంతమంది కార్పొరేటర్స్ దాన్ని కమ్యూనికేట్ చేయగలుగుతారు, కొంతమంది చేయలేకపోతారు. బట్ ఎవ్రీ ఇయర్ ఒక రిపోర్ట్ అనేది మనం చేసిన ప్రతి అధ్యయన యాత్రలో ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం, గౌరవ మేయర్ గారికి అలాగే గౌరవ కమిషనర్ గారికి కూడా చేస్తాం. దానివల్ల కొన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తాం, కొన్ని ఏ విధంగా మనం రానున్న రోజుల్లో ఎలాగా వచ్చే సమస్యలకి మనం ముందుకు వెళ్ళాలో కూడా ఒక అర్థం, ఒక మీనింగ్ఫుల్ టూర్ అనేది, స్టడీ టూర్ అనేది జరుగుతుంది.
Okay sir, thank you.